రాజకీయాల్లో అధికారం శాశ్వతం కాదని టీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలుసుకోవాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాధ్యత గల ప్రతిపక్షంగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. అందులో సమాజంలో మహిళల పట్ల ఇంకా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. మీరు ఒకవేళ సోషల్ మీడియా ద్వారా రాజకీయ నాయకులను అవమానపరచదలుచుకుంటే దానికి కూడా ఒక హద్దు పరిధి ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు ఒక ఇటువంటి పొలిటికల్ యాక్టివిటీలో జిల్లా మంత్రిగా ఒక కార్యక్రమంలో పాల్గొనే సందర్భంలో మరొక ప్రజాప్రతినిధి గౌరవ సూచకంగా ఒక మాల ధరింపజేస్తే కూడా దానిపైన సెటార్లు వేసి అది అవమానపరిచే విధంగా, మొత్తం మహిళా జాతిని అవమానపరిచే విధంగా మరి పోస్టులు పెట్టి దాన్ని పబ్లిసిటీ చేస్తున్నటువంటి వాళ్ళ పట్ల తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు. ఇది గతంలో కూడా మేము బోనాల సందర్భంగా ఆనాడు మేయర్ గారి పట్ల కావచ్చు, లేదా ఇతరత్ర మహిళా ప్రజాప్రతినిధులు ఇలా రాజకీయంగా స్థానిక సంస్థల్లో 50% మహిళలకు రిజర్వేషన్ ఇచ్చింది సోనియా గాంధీ గారు. అదేవిధంగా చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు చేయడానికి ఆలోచన చేస్తున్నటువంటి తరుణంలో ప్రజాప్రతినిధులుగా క్షేత్రస్థాయిలో తిరిగే సందర్భంగా అనేక కార్యక్రమంలో పాల్పంచుకుంటూ ఉంటాం. ఒక గౌరవ ప్రజాప్రతినిధి పార్లమెంట్ సభ్యుడు అక్కడికి వచ్చి ఒక దండ వేస్తా ఉంటుంటే మామూలుగా మాల వేసుకుంటా ఉన్నారు, ఒక కండువా వేసుకునే సందర్భంలో దాన్ని బట్టి కింద ఎవరు పంపిణీ చేసిండ్రు కళ్యాణ లక్ష్మి అని చెప్పి వీళ్ళకు కళ్యాణ లక్ష్మి తీసుకుంటున్నారు అని చెప్పే విధంగా ట్రోల్ పెడుతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఇంతకంటే ఇంకొకటి అవమానపరం లేదు. దీన్ని యావత్ మహిళా సంఘాలని, ఎందుకంటే ఒక మహిళా మంత్రి కష్టపడి బలహీన వర్గాల బిడ్డ ఒక అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక మంత్రి అయితే వారిని ఈ విధంగా అవమానపరుస్తున్నారు. అక్క కూడా కొన్ని సందర్భాల లోపల అనేక రకాలుగా అసెంబ్లీ సాక్షిగా అవమానింపబడే పరిస్థితి. నా మీద కూడా అనేక రకాల, అంటే వీళ్లకు వేరే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు లేదా ప్రజాప్రతినిధులుగా వేరే సంబంధించినటువంటి సమాజంలో రాజకీయ కార్యక్రమంలో పాల్పంచుకోవడం కూడా నచ్చదనే విధంగా వ్యవహారం చేస్తారు. ఇది సమాజానికి మంచిది కాదు. అందులో నేను చెప్పిన రాజకీయాలు చేయదలుచుకుంటే ఎవరు శాశ్వత అధికారం కాదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరింత బాధ్యతగా, అందులో మహిళల పట్ల అధికారంలో ఉన్నప్పుడు మీరు బాధ్యతగా ఉన్నారా లేదా, ఒక మహిళకు మంత్రి ఇచ్చిరా లేదా, మహిళల పట్ల మీ గౌరవం ఏమున్నది, మహిళలు చేయాలని వ్యాపారం చేస్తే ఏం ఎందుకు జైలుకి ఇవన్నీ సంఘటనలు మేమేం మాట్లాడతలేము ఇవాళ. కానీ ఒక మహిళా మంత్రిగా ఉన్నటువంటి అటువంటి పెట్టిన వాటి మీద మీరు పార్టీ నుంచి బహిష్కరించుకొని మీరే ఫిర్యాదు చేసి టీఆర్ఎస్ పార్టీని స్పందించి ఇటువంటి వాళ్ళ మీద మహిళల పట్ల మాకు గౌరవం ఉంది, ఇది మంచిది కాదని కఠినంగా శిక్షించమని మీరే డీజీపీకి లేఖ రాయమని చెప్పి కోరుతున్నాను.